అంటే అనుభవం ఉన్న సమస్యలను తెలిసినటువంటి గొప్ప నాయకులు మన శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని గెలిపించుకోవాలని ప్రజల్లో వచ్చింది. అదేవిధంగా విశాఖపట్నం ఎంపీగా శ్రీభరత్ గారు, ఆయనకి 5,04,500 ఓట్లు భారీ ఆధిక్యత రాష్ట్రంలో మన విశాఖ ఎంపీ శ్రీభరత్ గారు కూడా గెలుపొందినందుకు ఆయనకు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. 11 సీట్లతో ప్రజలందరూ కూడా, ఓటర్ మహాశయులందరూ కూడా వాళ్ళని పక్కన పెట్టడం జరిగింది. ఆయన నిరంకుశత్వ అహంకార పాలనకి మరి చరమగీతం పాడారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏమైనా చెయ్యొచ్చు అనే నాయకులకి బుద్ధి చెప్పారు. ఓటర్ మహాశయులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మా బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు అందరూ పాల్గొన్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కేంద్రంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ నెల 9వ తేదీన ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. బీజేపీకి 240 సీట్లు వచ్చాయి. మరి భారతదేశంలో అత్యధిక ఎక్కువ సీట్లు వచ్చినటువంటి ఏకైక పార్టీగా బీజేపీ అవతరించింది. మూడోసారి కంటిన్యూగా ప్రధానమంత్రి అయ్యి భారతదేశంలో చరిత్ర సృష్టించినటువంటి నేత గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు 3 సార్లు చేసినా సరే మధ్యలో బ్రేక్ వచ్చింది. కానీ బ్రేక్ లేకుండా కంటిన్యూగా చేసినటువంటి ఏకైక నేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. కేంద్రంలో ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనకి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మనకి జనసేన అధినేత పవర్ స్టార్ శ్రీ pawan kalyan గారు, మరి 14 ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి సీఎం గారు శ్రీ నారా chandrababu నాయుడు గారి నేతృత్వంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి ఉందని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను.
మోడీ గారి నాయకత్వం. మోడీ గారి.